రెడ్డి గారు అందరికి పేరు పేరు నమస్కారం మీ పోరాటం చాలా రోజులు గతంలో మా మీద కూడా పోరాడింది మీరు అయితే ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి గారు మీ దగ్గరకు వచ్చి కేసీఆర్ ను గద్దె దించండి నేను గద్దె మీద కూర్చోంగానే ఛాయనంత సేపట్లో అన్నాడు మీరు ఆయన మాట నమ్మినారు ఇంకో మాట అన్నాడు ఒక ఎక్స్ట్రా అవర్ పనిచేయండి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దించడానికి ఒక ఎక్స్ట్రా అవర్ పనిచేయండి ఇక నేను రాగానే నెలలోపల సెక్రటరేట్ లో కూర్చొని ఒక్క నెలలోపు మిమ్మల్ని సెక్రటరేట్ కు పిలుస్తా మీకు ఛాయ తాగిపిస్తా మీరు ఛాయ తాగేంత సేపట్లే మీకు పర్మనెంట్ ఆర్డర్లు ఇచ్చి ఇంటికి పంపుతా మిమ్మల్ని అన్నాడు అన్నాడా మరి నెలవాయం పన్నెండు నెలలే నిండే మరి నెల రోజులు రేవంత్ రెడ్డి కాలేదా ఇంకా నెల నిండా లేదా రేవంత్ రెడ్డి రోజు పొద్దుగాల రోజు పొద్దుగాల ఛాయ్ తాగేటప్పుడు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు ఏ మాట ఇచ్చినవో ఒక్కసారి గుర్తు చేసుకో అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ సందర్భంగా చాయ్ ఇచ్చే పుణ్యాత్ముడు ఆ రేవంత్ రెడ్డికి ఛాయ్ ఇచ్చే అటెండర్ లేకపోతే ఆ పిఏనో లేదా ఆయన భార్య సతీమణికి కూడా నేను ఈ సందర్భంగా అప్పీల్ చేస్తా ఉన్నా రేవంత్ రెడ్డి సతీమణి గారు రేవంత్ రెడ్డి గారి పిఏనా రేవంత్ రెడ్డి గారు అటెండర్ పొద్దుగాల చాయ్ ఇచ్చేటప్పుడు ఎవరో రేపు పొద్దుగాళ్ళ ఛాయిచ్చేటప్పుడు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు నువ్వు ఏ మాట ఇచ్చినావో గుర్తు చేయండి అని చెప్పి వారిని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా ఎందుకంటే ఆయన మర్చిపోయింది ఓడదాటిదాకా ఓడమల్లప్ప ఓడదాటిదాకా బోడమల్లప్ప ఉన్నది రేవంత్ రెడ్డి ఎన్ని చెప్పిండమ్మా నేను మొదటి సంతకం రైతు రుణమాఫీ అన్నట్టు గద్దె ఎక్కంగానే రుణమాఫీ చేస్తా మొదటి సంతకమే రుణమాఫీ అని ఉరుకుండ్రి బ్యాంకులలో ఉరుకుండ్రి లోన్లు తెచ్చుకోండి అని రైతుల్ని రెచ్చగొట్టిండా లేదా ఇవాళ ఏడాది నిండినా రైతు రుణమాఫీ కాలే నాలుగు కోట్ల ప్రజల్ని మోసం చేసిండు మూడు కోట్ల దేవతల్ని కూడా మోసం చేసిండు రేవంత్ రెడ్డి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిండు పంద్రా ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తా అన్నాడు పంద్రా ఆగస్టు పై డిసెంబర్ కు వచ్చినా కూడా రుణమాఫీ ఈ రోజుకు పూర్తిగానేటువంటి పరిస్థితి అట్లా ఆరు గ్యారంటీలని బాండ్ పేపర్లు లాస్ పేపర్ల మీద రాసిచ్చిన ఏ ఒక్క గ్యారెంటీ కూడా ఈ రోజుకు అమలుకు నోచుకోలేదు మహాలక్ష్మిలకు రెండు వేల ఐదు వందలు అన్నాడు అక్కజలకు రైతులకు పదిహేను వేల రైతు భరోసా అన్నాడు విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు అన్నాడు ఆసరా పెన్షన్ నాలుగు వేలు అన్నాడు ఏ ఒక్క హామీ కూడా అమలుకు నోచుకోని పరిస్థితి మరి ముఖ్యంగా సర్వ శిక్ష అభియాన్ ఉద్యోగి ఆ రోజు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఈ రాష్ట్రంలో అమలైతలేదని మాట్లాడినటువంటి మాటలు నువ్వు ఏడాది అయింది కదా రేవంత్ రెడ్డి ఏమైంది రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఎందుకు అమలు చేస్తలేవో అని నేను అడుగుతా ఉన్నా అంటే ప్రతిపక్షంలో ఒక మాట అధికారంలో రాగానే ఇంకో మాట మాట్లాడతావా మా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు ఆ రోజు వరంగల్ లో ఏకశిలా పార్క్ ముందు ధర్నా చేస్తుంటే నువ్వు ఆ ధర్నా దగ్గరికి పోయి సెప్టెంబర్ పదమూడో తేదీ అనుకుంటా సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నాడు నువ్వే ఆ ధర్నా దగ్గరికి పోయి నేను రాగానే నెల రోజుల్లో మిమ్మల్ని పిలుచుకుంటా మీ ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తా అని చెప్పినటువంటి నీ మాటలు నీటి మూటలైపోయినాయా నీ మాటలు ఎందుకు మర్చిపోయినావు నువ్వు మర్చిపోయినావు ఈ అక్క చెల్లెళ్లు నీ గుర్తు చేద్దామని ఇందిరా పార్క్ దగ్గరకు వస్తే అరెస్టులు చేస్తావు అసెంబ్లీ దగ్గరకు వచ్చి నీకు దరఖాస్తు ఇస్తామంటే అరెస్ట్ చేసి మహిళలను చూడకుండా రాత్రి దాకా పోలీస్ స్టేషన్ల పెడతావు వేలాది మందిని అరెస్ట్ చేసిండ్రు మీరు అసెంబ్లీ దగ్గర మీరు ఎందుకు వచ్చిండ్రు నీ నువ్వు ఇచ్చిన హామీని నీకు అమలు చేయడం కోసం నీ గుర్తు చేయడం కోసం వచ్చిన తప్ప వేరే ఇంకేమైనా పని ఉన్నదా మాకు నేను కొట్లాట మాకు నువ్వు ఆ రోజు నెల లోపల చేస్తానో చాయ్ ఆయనంత సేపట్లో చేస్తానో నెలవై పన్నెండళ్లకు వచ్చింది మరి నువ్వు మర్చిపోయేదేవేమో రేవంత్ రెడ్డిని గుర్తు చేద్దామని మా అక్క చెల్లెలు మా అన్నదమ్ముల్ని నీ దగ్గరకు నువ్వు అరెస్ట్ చేస్తావు నువ్వేమన్నావు ప్రజాస్వామ్యం ఏమన్నావు ఎవరైనా ధర్నాలు చేయొచ్చు ఎవరైనా దరఖాస్తులు అన్నవు నీ ప్రజాభవన్ కు వచ్చి దరఖాస్తు ఇస్తే దిక్కులేదు ధర్నా చేస్తా అంటే అరెస్ట్ చేస్తావు ప్రశ్నిస్తే కేసులు పెడతావు ఇదేనని ప్రజాపాలన ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు తక్షణమే రేపా ఎల్లుండా ఈ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యేలోపు మా సర్వశిక్ష అభియాన్ అక్కాచలని పిలిచి మాట్లాడి నువ్వు ఇచ్చిన మాటకు నిలబెట్టుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా నేను మొన్న నెక్కర్నో ఇదే మాట్లాడినా ఏనుముల రేవంత్ రెడ్డి అని పేరు కానీ ఇది ఏడాది పాలన చూసిన తర్వాత నువ్వు ఎనుముల రేవంత్ రెడ్డి కాదు నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డి అయిపోయినావు నువ్వు ఇది అన్నందుకు నా మీద కేసు పెట్టారు నేను అన్నదేమన్నా తప్పనువా నేనేమన్నా నువ్వు నాలుగు వేల పింఛన్ అన్నావు ఎగ్గొట్టినావు పదిహేను వేల రైతు భరోసా అన్నవు ఎగ్గొట్టినావు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నావు ఎగ్గొట్టినావు విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు అన్నావు ఎగ్గొట్టినావు సర్వశిక్ష అభియానులకు నెల లోపల పర్మనెంట్ చేస్తానన్నావు ఎగ్గొట్టినవు మరి ఎగ్గొట్టినవు నీ ఎగవేతలు అనకపోతే అంటారా దాన్ని ఎగవేతల రేవంత్ రెడ్డి అంటే నా మీద ఇప్పుడు మానకొండూరు పోలీస్ స్టేషన్ లో ఓ కేసు ఉన్నది హైదరాబాద్ లో బేగం బజార్ లో కేసు పెట్టిండు నేను చెప్పిన ఇవి ఒక కేసు రెండు కేసులు భయపడేటువంటి కాదు తెలంగాణ ఉద్యమంలో మూడు వందల యాభై కేసులైనా జై తెలంగాణ అని కొట్లాడిన బిడ్డ నువ్వు రేవంత్ రెడ్డి ప్రజలకిచ్చిన హామీలన్నీ అమలు చేసేదాకా నిన్ను ఎగవేతల రేవంత్ రెడ్డి అనే పిలుస్తూనే ఉంటా నువ్వు ఒక్క కేసు కాదు లక్ష కేసులు పెట్టినా నీ అని చెప్పి చెప్పడం జరిగింది ఈ రోజు మీరు కూడా ఆలోచన చేయాలి నమ్మిచ్చి మోసం చేసిండు ఎన్ని వర్గాలను మోసం చేసిండో మీరు ఆలోచించండి మహిళలు గాని రైతులు గాని పేదలు గాని ఈ దళితులు గాని బీసీలు గాని మైనార్టీలు గాని అన్ని వర్గాలకు కూడా అరచేతిలో వైఖంఠ్యం చూపించి అందరినీ నమ్మిచ్చి ఇవాళ రాష్ట్రం ఏమైపోతుందో మీరు చూస్తా ఉన్నారు అదే పిల్లలు చచ్చిపోతున్నారు మీరే చూస్తున్నారు గా మధ్యాహ్న భోజనంలో అన్నం కూడా చక్కగా పెట్టక వేల మంది పిల్లలు దావఖాన పాలైపోయింది ముక్కు పచ్చలారని పిల్లలు నలభై తొమ్మిది మంది పిల్లల్ని పొట్టన పెట్టుకున్నటువంటి చరిత్ర ఈ రేవంత్ రెడ్డిది కాంగ్రెస్ ప్రభుత్వం నలభై తొమ్మిది మంది పిల్లలు చచ్చిపోయింది ఇప్పటికీ గురుకులాల్లో హాస్టళ్లలో గవర్నమెంట్ స్కూళ్లలో పేదలకు సరిగా కడుపు నుండి అన్నం పెట్టలే అన్నం ఎందుకు పెట్టాం అన్నం ఎందుకు పెట్టాం ఈ గవర్నమెంట్ వచ్చినాక బిల్లులు రావు వంట వంట టోళ్లకు ఏడాది అయినా బిల్లు రాదు కనీసం ఆ పప్పు దినుసులకు రావాల్సిన బిల్లులు రావు మూడు కోడి గుడ్లు పోయి రెండు కోడి గుడ్లకు వచ్చింది అంటే నీకు పాలన చేతనైతే లేదు నువ్వు ప్రభుత్వ బాగా చేస్తాం ఎడ్యుకేషన్ ను బడ్జెట్ ను పదిహేను శాతం పెంచుతా అని చెప్పిండు మరి మొన్న బడ్జెట్ ఎంత పెట్టిండు చూసి కదా ఏడు పాయింట్ మూడు శాతం పెట్టిండు ఏడు పాయింట్ మూడు శాతం పెట్టిండు ఆ రోజు ఏమన్నాడు మా కాంగ్రెస్ వస్తే బడ్జెట్ లో విద్యకు పదిహేను శాతం బడ్జెట్ పెడతా మీ అందరికి రెగ్యులరైజ్ చేస్తా అన్నాడు విద్యా వాలంటీర్లు అయితే తీసే పరేసండు ఉన్నారా ఇప్పుడు ఏమన్నాడు ఆ రోజు మీ స్పీచ్లు ఏకశిలా పార్క్ దగ్గర చెప్పిండు విద్యా వాలంటీర్లకు కూడా జీతం పెంచుతా విద్యా వాలంటీర్లు మంచిగా చూసుకుంటా సర్వశిక్షా అభియానులకు బేసిక్ పే ఇస్తా రెగ్యులరైజ్ చేస్తా అని మాట్లాడండి కదా మరి విద్యా వాలంటీర్లు అయితే మొత్తానికే వీకేసిండు సర్వశిక్ష అభియానులను రోడ్ ఎక్కిచ్చిండు మీరు కూడా ఒప్పుకోబట్టిండ్రు కొత్తగా ఆయన నెలన్నా మీరేం తొందర పడలే ఆయన చాయిదా ఆయనంత సేపన్నా మీరు తొందర పడలే నెల కాదు పన్నెండు నెలలు ఒప్పుకోబట్టిరు కదా ఓ ఏడాది ఉత్సవాలని తెగ ఉత్సవాలు చేసుకున్నాడు చేసింది ఏం లేదు ఉదారకంగా ఉత్సవాలు అయితే చేసిండు తొమ్మిది రోజులు లేజర్ షోలు విమానాల షోలు రంగురంగుల అద్దాలు పెట్టుకొని చూస్తుండే నల్ల అద్దాలు పెట్టుకొని చూస్తుండ చూసిడు కదా కలర్ కలర్ఫుల్ అద్దాలు పెట్టుకొని చూస్తుండ్రు విమానాలను లేజర్ షోలను మ్యూజిక్ షోలను డాన్సులు అసలు తెలంగాణ సంస్కృతిని పోడే విధంగా అన్ని ఏదో అవేమో డాన్సులు పెట్టుకున్నారు సరే వాళ్ళు ఏమైనా పెట్టుకొని మా కోరికల్లా మీకు ఇచ్చిన హామీ అమలు కావాలి మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి మీరు నమ్మి గెలిపించదు కదా ఇప్పుడు మొన్న అన్నాడు ఒక్క గంట ఎక్కువ పని చేయదు చెల్లెల్లారా కేసీఆర్ ను బీఆర్ఎస్ ను దించుండే అన్నారు ఇప్పుడు నాలుగు గంటలు ఎక్కువ పని చేద్దాం అందరం కలిసి ఇది అమలు కాదు చూద్దాం నాలుగు గంటలు ఎక్కువ పని చేయాలి ఇప్పుడు ఆయన దానికే వెళ్ళాలి సురుకు అప్పుడు గంట ఎక్కువ పని చేయమని ఇప్పుడు నాలుగు గంటలు ఎక్కువ పని చేయాలి సోషల్ మీడియాలో తక్కువ తిడుతున్నా జనాలు హైడ్రా బాధితులు మూసి బాధితులు ఇండ్లు గులగొట్టు తప్ప ఏడాదిలో ఒక ఇల్లు కట్టిండా ఒక్కటి ఒక్కొక్క హైడ్రా బాధితులు ఎంత ఎట్లా తిడుతున్నాను మూసి బాధితులు ఎట్లా తిడుతుందో చూస్తారు కదా సోషల్ మీడియా వాటిని ఫార్వర్డ్ చేయండి మీరు కూడా ఆయనకు కూడా అర్థం కావాలి తెలిసి రావాలి సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల సత్తా ఏందో రేవంత్ రెడ్డికి అర్థమయ్యేటట్టు నాలుగు గంటలు ఎక్కువ పనిచేయండి మీరు కూడా మీరందరూ విద్యావంతులు చదువుకున్న వాళ్ళు రేపు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక వస్తుంది తుక్కుతుక్కోడగొట్టండి కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు అర్థమైతే సర్వశిక్షా అభియాన్ ఉద్యోగుల సత్తా ఆయనకు అర్థం కావాలంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ తుక్కుతుక్కుడగొట్టే ఆయన కన్ను ధరిస్తాడు అప్పుడన్నా మరి ఆయన ఛాయ గుర్తొస్తుందో ఆయన నెల రోజులు గుర్తొస్తుందో అర్థమవుతుంది ఎన్ని మాటలు మాట్లాడి నోటికి వచ్చినట్టు హామీలు ఇచ్చింది ఎటువంటి అంటే చెప్పి ప్రజల్ని నమ్మించి ఎందుకంటే ఆ పుణ్యాత్ముడు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టినోడు ఎందుకు ఏదంటే అది పెట్టాడు కనబడ్డ దేవుడి పిల్లలు ఒట్టు పెట్టలేదు రమ్మన్నా పంద్రాగస్టు రుణమాఫీ చేస్తాను నేను పోయినా మళ్ళా గుట్ట ఉంటది అయినా నీ మీద ఒట్టు పెట్టి మాట తప్పిండు జనరల్ గా పాలకుడే పాపం చేస్తే ఆ రాజ్యానికి అరిష్టము అని పెద్దలు చెప్తుంటారు ఏమన్నా తెలంగాణ కరువడ ఇక్క మొన్న భూకంపం వచ్చింది గీశం ఏమైనా రాయిక్క అయినా దేవుడి మీద ఒట్టు పెట్టుకుని ఆగం పట్టించి నేను దేవుని దగ్గర పోయి దేవుడా ఇప్పుడు ఆ పాపాత్మని క్షమించు మా తెలంగాణ ప్రజల్ని కాపాడు అని యాదాద్రి గురి అయినా ఆడ కేసు పెట్టిండా మేము నేను తప్పు చెప్తున్నా నువ్వు దేవుడి మీద ఒటువంటి మాట తప్పినవు మోసం చేసినావు ఆ దేవుడు ఇట్లా కోపానికి వస్తే పబ్లిక్ ఆగమవుతారేమో దేవుడా ఈ రేవంత్ రెడ్డికి క్షమించు ప్రజల్ని కాపాడు దేవుడు అని పోటు ఆడ ఇచ్చిన దేవుడికి గా మొక్కితే కూడా నా మీద కేసు పెట్టాడు కేసులు తప్పే ఉన్నాయా రేవంత్ రెడ్డి పాలనలో అన్ని ప్రశ్నిస్తే కేసులే సోషల్ మీడియాలో పెడితే కేసులే ఇది తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసే ఆలోచన ఆయనకు రావడం లేదు ఐదు ప్రైవేట్ యూనివర్సిటీలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి వచ్చినాక ఐదు అంటే విద్యను ప్రైవేట్ పరం చేస్తున్నాడు ఆ రోజేమో మమ్మల్ని విమర్శించిండు నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి నువ్వు వచ్చినాక ఐదు ప్రైవేట్ యూనివర్సిటీలు ఎందుకు ఇచ్చినావు అంటే విద్యను ప్రైవేటైజ్ చేయదలుచుకున్నావా నువ్వు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో రెండు వేల ఐదు వందల ప్రభుత్వ పాఠశాలలు మూతపడ్డాయి ఈ విద్యా సంవత్సరంలో రెండు వేల ఐదు వందల ప్రభుత్వ పాఠశాలలు మూత వేసిన చరిత్ర ఆ ఘనత రేవంత్ రెడ్డిది కాంగ్రెస్ ప్రభుత్వం నువ్వేమన్నావు గవర్నమెంట్ స్కూల్ అన్ని తెలిపిస్తా నీ పుణ్యం ఏందంటే నీ ఏడాది పాలనలో రెండు వేల ఐదు వందల స్కూలు మూతపడ్ మెగా డిఎస్సి అన్నావు తుస్సుమనిపించింది లేదా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇరవై ఐదు వేలతో మెగా డిఎస్సి అన్నాడు దాన్ని ఆగ మోసం చేసిండు అసలు ఏది నువ్వు మాట నిలుపుకున్నావు మెగా డిఎస్సి మోసం సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల క్రమబద్దీకరణ మోసం ఆరు గ్యారంటీలు మోసం రుణమాఫీ మోసం అడుగడుగునా మోసమే కదా దయచేసి మీరు కూడా ఆలోచించండి నేను మీకు హామీ ఇస్తా ఉన్నా ఈ నెల పదహారో తేదీ నుంచి అసెంబ్లీ జరుగుతా ఉంది ఈ అసెంబ్లీ సమావేశాల్లో సమగ్ర శిక్ష ఉద్యోగుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ గట్టిగా నిలదీస్తుంది ప్రశ్నిస్తుంది బిడ్డని లాగే టైం ఏమైందని అడుగుతాం మీ ఛాయ నీ నిలవల సంగ అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి మీ పక్షాన నిలదీస్తాం మీకోసం గొంతు విప్పుతాం మీ రెగ్యులరైజేషన్ కోసం బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణంగా మీకు అండదండలు అందించే ప్రయత్నం చేస్తాం మాట ఇచ్చినప్పుడు నిలబెట్టుకునే బాధ్యత ఆయనది మరి చెప్తాం మేము కూడా మీరు కూడా ఇప్పటి నుంచి ఆయన ట్యాగ్ లైన్ పెట్టండి ఎగవేతల రేవంత్ రెడ్డి అనే వ్యక్తింటి ఎప్పటిదాకా మీరు రెగ్యులైజ్ చేసేదాకా చేస్తే ఓకే చేయకపోతాను ఎగవేతల రేవంత్ రెడ్డి అంతేనా కాదా మరి ఎట్ల ఏల రేవంత్ రెడ్డి అయితే ఎగబెట్టినవా లేదా నెలలోపల చేస్తా అని మాట తప్పినవా లేదా తప్పినప్పుడు అనుభవించాలి పోనీ ఒకటో తారీఖు జీతం ఒకటో తారీఖు అంటే మీకు మూడు తారీఖు నాలుగు తారీఖు పడుతుంది ఒకటో తారీఖు పడుతుందా మూడు తారీఖు నాలుగు తారీఖు ఒకసారి అయితే పత్ తారీఖు కూడా అవుతుంది పది కూడా అవుతులేదా ఇక మాట్లాడతారు హైదరాబాద్లో కూర్చోని ఒకటో తారీఖు జీతం ఇచ్చిన ఒకటో తారీఖు ఇచ్చిన అటుడు యాడచ్చినా ఒకటో తారీఖు మా ఎస్ఎస్ఏ ఉద్యోగులకు ఎవరిని మాట్లాడిచ్చినా మూడు తారీఖు నాలుగు తారీఖు పత్ తారీఖు పడుతుంది మరి ఆడ కూర్చోదు ఒకటికే ఇచ్చినా ఒకటికే ఇచ్చిన అంటాడు ఏడ ఒకటి ఒకటికి ఏది రిటైర్డ్ అయిన ఉద్యోగులు కూడా ఏడు వేల మంది రిటైర్ అయితే ఇప్పటికీ వాళ్ళకి జీతాలు వస్తాయి ఒక వాళ్ళ పెన్షన్ బెనిఫిట్స్ వస్తలేవు పెన్షన్ వస్తలేదు అంతా మాకలే ఆగమాగం ఢిల్లీకి ఎక్కువ గల్లీకి తక్కువ ఇవాళ ఢిల్లీలో ఉన్నాడు ఎప్పుడు ఇప్పటికి ముప్పై సార్లు అయినట్టల్లీకి ఢిల్లీకి ఢిల్లీకి ఎక్కువ పాలనకు తక్కువ ఆ ఢిల్లీకి సూట్ కేసులు మోసుడు ఆ ఢిల్లీ వాళ్ళను సుట్టుదిరి కూడా సరిపోతుంది తప్ప రాష్ట్రంలో పాలన గురించి పట్టించుకున్న పాపాన పోతలేదు బట్ ఏది ఏమైనా మీకు తప్పకుండా ఆయన ఇచ్చిన హామీ అమలు చేసే విధంగా బీఆర్ఎస్ పార్టీ అన్ని జిల్లాల్లో కూడా మీకు సపోర్ట్ చేస్తాం అసెంబ్లీలో కూడా ప్రశ్నిస్తాం మీ యొక్క ధర్నాలకు మీ మూవ్మెంట్కు వెంటనే బీఆర్ఎస్ పార్టీ అన్ని జిల్లాల్లో కూడా సపోర్ట్ చేసేటట్టుగా మా నాయకులు అందరితో కూడా మాట్లాడతాం స్థాయిలో సహకారం ఇస్తాం మరి మీ నిరవధిక సమ్మె ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఆలోచించుకోవాలి ఇప్పుడు వాళ్ళు నెల రోజులు ఎదురుచూసి మీ ఏడాది పాలన నిండిన తర్వాతనే డిసెంబర్ తొమ్మిది నుంచి నిరవధిక సమ్మెకు దిగారు ఆడ పిల్లలకు ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి వీళ్ళు సమ్మెలో ఉంటే పిల్లలు ఎఫెక్ట్ అవుతారు తక్షణమే వీళ్ళని పిలిచి మాట్లాడి పదిహేను రోజులకు చేస్తావా నెలకు చేస్తావా స్పష్టమైన హామీ ఇచ్చి సమ్మె విరమింపజేయాలి పిల్లల యొక్క చదువులు దెబ్బ తినకుండా వెంటనే ప్రభుత్వం చొరవ చూపాలి దీనికి విద్యాశాఖ మంత్రి లేదు చెప్పుకుందామంటే అది ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు ఇంకా ఏం చెప్తుడు నేను చాలా ఉద్ధరిస్తాను నా దగ్గరనే పెట్టుకున్నాను అంటాడు ఏముధరించిన రోడ్ల మీద ఇచ్చిన నేను చాలా ఉద్దరిస్తా దీని బడ్జెట్ పదిహేను శాతం పెంచుతా విద్యాశాఖ మొత్తం సమూలంగా మారుస్తా అన్నాడు ఏం మార్చినావు పిల్లలు దావఖాన్ల పాలు టీచర్లు రోడ్ల పాలు ఇంతే కదా నువ్వు చేసింది బడి పిల్లలంతా దావఖానుల పాలైనరు అయిన రూ టీచర్లేమో రోడ్ల పాలు చేసినావు ఇదేనా నువ్వు ఉద్దరించింది రేవంత్ అని అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి బట్ ఏదేమైనా మీరు ధైర్యంగా ఉండండి మీరు అడుగుతున్నది ఆయన ఇచ్చిన హామీని అడుగుతున్నది ఇదేం గొంతెమ్మ కోరికే కాదు కొత్తగా పెట్టింది అసలే కాదు నువ్వు ఏకశిలా పార్క్ లో సెప్టెంబర్ పదమూడో తారీఖు నాడు ఏ మాట ఇచ్చినవో గా మాట అమలు చేయ రేవంత్ రెడ్డి అంటున్నారు తప్ప కొత్తగా ఏం అడుగుతలేదు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏదైతే రాసి నమ్మిచ్చి ఓట్లేసుకొని గద్ద నెక్కినవో గద్దనెక్కిన తర్వాత ఇచ్చిన హామీ అమలు చేయమనే మా వాళ్ళు అడుగుతున్నారు ఇచ్చిన మాట అమలు చేయి మాట మీద ఉండటం అయితే నిజంగా నిలకడ ఉంటే నిజాయితీ ఉంటే ప్రజల మీద ప్రేమ ఉంటే ఇచ్చిన మాట అమలు చేయాలని చెప్పి మేము కూడా మీ అందరి పక్షాన డిమాండ్ చేస్తున్నాం తప్పకుండా పదహారో తారీఖు నుంచి అసెంబ్లీలో అడ్జండ్మెంట్ మోషన్ ఇచ్చినా సరే మీ గురించి తప్పకుండా చర్చ పెడతాం మీకు న్యాయం జరిగేటట్టు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైన మద్దతు అందిస్తుంది మీరు కూడా ఆయన గంట పనిచేయమనడు ఇప్పుడు మీరు కూడా ఏడు నుంచి మూడు గంటలు గట్టిగా పనిచేసి ఆయనకు బుద్ధ సోయే సోయేటట్టు ఈ కాంగ్రెస్ యొక్క తప్పిదాలను ఎండగట్టే విధంగా మీరు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్ గా పనిచేయాలని కోరుతూ జై తెలంగాణ